Hello hi friends, Deekshith Creations స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే మనకు Assistant Professor పోస్టులకు అయితే భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మొత్తం పోస్టులు అయితే 607 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇదైతే నోటిఫికేషన్ గురించి అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు అయితే మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా అలాగే మొదటికి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే వీడియోకి అయితే ఒక 1000 లైక్స్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. అలాగే మీరు కొద్దిగా నాకు సపోర్ట్ చేస్తే మరిన్ని బ్లాగ్స్ తోటి అయితే వీడియోస్ అయితే మేము వీడియో చేస్తున్నాను. ముందుగా అయితే మన టాపిక్లకి వెళ్దాం. టాపిక్లకి వెళ్తే మనకి ఇక్కడ చూడండి, మనకు MHSRB Telangana Assistant ప్రొఫెసర్లు అయితే మనకు టోటల్ అయితే పోస్టుల భర్తీకి అయితే అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. 607 పోస్టులకైతే ఆసక్తి గల మరియు అర్హత కలిగిన అభ్యర్థులు అధికారంగా MHSRB Telangana website ద్వారా అయితే ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫారం సమర్పించడానికి 17/7/2025 Telangana రాష్ట్రంలో మనకు రిక్రూట్మెంట్ అయితే 2025 Medical Health Service Recruitment Board Telangana రిక్రూట్మెంట్లో అయితే చూసుకుంటే 607 Assistant Professor పోస్టులకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. దీని క్వాలిఫికేషన్ చూసుకుంటే డిఎన్బి, ఎంఎస్, ఎండి ఉన్న అభ్యర్థులు అయితే ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు మనకు 10/7/2025 నుంచి అయితే ప్రారంభమైతే చివరి తేదీ చూసుకుంటే 17/7/2025 వరకు అయితే మన ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని క్లిక్ చేసి డైరెక్ట్ అయితే మీ నోటిఫికేషన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ Telangana recruitment 2025 notification PDF download అయితే చేసుకోవచ్చు. Assistant మనకు Professor రిక్రూట్మెంట్ అయితే మనకు PDF 05/07/2025 అయితే మనకైతే అఫీషియల్గా విడుదల చేశారు. పూర్తి ఉద్యోగ వివరాలు, ఖాళీ వయోపరిమితి, దరఖాస్తు రుసుము, ఎంపిక ప్రక్రియ మరియు దరఖాస్తు ఎలా చేయాలో మనకు నుండి తనిఖీ చేయడానికి మీరు అన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల యొక్క అన్ని తాజా సర్కిల్ ఫలితాలను నవీకరణ అనేది తనిఖీ చేయవచ్చు. ఇక మనకి MHSRB Telangana Assistant Professor రిక్రూట్మెంట్లో చూసుకుంటే మనకైతే పోస్ట్ పేరు చూసుకుంటే MHSRB Telangana Assistant Professor online form అయితే మన 2025. అలాగే పోస్ట్ డేట్ చూసుకుంటే మనకైతే 5/7/2025లో అయితే మనకి రిలీజ్ అయిందనమాట. ఈ మొత్తం ఖాళీలు చూసుకుంటే మనకు 607 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. Medical Health Service Recruitment Board మనకు Assistant Professor ఖాళీ నియామకం నోటిఫికేషన్ మనకు చూసుకుంటే ప్రకటించింది. ఖాళీ వివరాలపై ఆసక్తి ఉన్న మరియు అన్ని అర్హత ప్రమాణాలు పూర్తి చేసిన అర్హత గల అభ్యర్థులు అయితే నోటిఫికేషన్ చదివి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. Telangana recruitment 2025 notification medical health services చూసుకుంటే మనకైతే రిక్రూట్మెంట్ బోర్డు Telangana Assistant ప్రొఫెసర్లు అయితే నియామక పోస్టులు అయితే అధికారంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అయితే అన్ని వివరాల కోసం అధికార నోటిఫికేషన్ చూడండి. ఈ నోటిఫికేషన్ అయితే నేను డిస్క్రిప్షన్ లింక్ దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ అయితే మీకు నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. Telangana రాష్ట్రంలో అయితే SC, ST, BC, EWS, PH మరియు మాజీ సైనికుల అభ్యర్థులు అయితే మనకు ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే మాత్రం ప్రతి దరఖాస్తు పరీక్ష ఫీజు 500 మరియు ప్రాసెసింగ్ ఫీజు 200 చెల్లించవలసి వస్తుంది. అలాగే MHSRB Telangana recruitment 2025 ముఖ్యమైన తేదీలు చూసుకుంటే మనకు ఆన్లైన్ అయితే దరఖాస్తు చేయడానికి అయితే ప్రారంభించిన తేదీ అయితే ఈ నెల 10 నుంచి అయితే మనకు ఆన్లైన్ దరఖాస్తు అయితే ఓపెన్ అవుతుంది. అలాగే 17 తారీఖు అయితే చివరి తేదీ అవుతుంది అనమాట.
దరఖాస్తు చేసిన అభ్యర్థులు అయితే తన ఎడిట్ ఆప్షన్ అయితే చూసుకుంటే మనకు 17/7/2025 నుంచి అయితే 19/7 అయితే 2025 వరకు అయితే మనకైతే 2 రోజులు అయితే టైం ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే రిక్రూట్మెంట్ Telangana రిక్రూట్మెంట్ 2020 వయో పరిమితి చూసుకుంటే 18 సంవత్సరాలుగా, గరిష్ట వయో పరిమితి చూసుకుంటే 16 సంవత్సరాలు అయితే నిబంధన ప్రకారం అయితే వయో సడలింపు వర్తిస్తుంది. అలాగే అర్హత అభ్యర్థులకు సంబంధించిన విభాగంలో డిఎన్బి, ఎంఎస్, ఎండి, ఎంఎస్సి మరియు పిహెచ్డి అయితే కలిగి ఉండాలి. ఈ పోస్టు సంబంధించిన వేతనం చూసుకుంటే మనకు 68,900 నుంచి అయితే 2,55,000 వరకు అయితే శాలరీ ఉండొచ్చు అయితే ఇక్కడ మనకు నోటిఫికేషన్ క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ MHSRB Telangana assistant professor recruitment అయితే 2025 ఖాళీ వివరాలు చూసుకుంటే మొత్తం పోస్ట్ పేర్లు చూసుకుంటే ఇక్కడైతే మనకు Assistant Professor అయితే Anatomy దాంట్లో 22 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అదే Assistant Professor అయితే ఫిజియాలజీ దాంట్లో అయితే 29 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అలాగే Assistant Professor అయితే పదాలజీ దాంట్లో అయితే 15 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Assistant Professor చూసుకుంటే కమ్యూనిటీ మెడిసిన్ అయితే ఎస్పీఎం దాంట్లో 25 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. Assistant Professor చూసుకుంటే మైక్రోబయాలజీ దాంట్లో 15 పోస్టులు ఉన్నాయి. అలాగే Assistant Professor దాంట్లో అయితే 28 ఉన్నాయి అన్నమాట. Assistant Professor చూసుకుంటే ఫోరెన్సిక్ మెడిసిన్ మరియు టెక్నాలజీ దాంట్లో చూసుకుంటే మనకు 21 అయితే ఖాళీగా ఉన్నాయి. Assistant Professor చూసుకుంటే మనకు బయో కెమిస్ట్రీ దాంట్లో 18 ఉన్నాయి. చాలా విభాగాలు చాలా ఖాళీగా ఉన్నాయి. Assistant Professor ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్ దాంట్లో చూసుకుంటే 9 ఉన్నాయి. అలాగే Assistant Professor జనరల్ మెడిసిన్ దాంట్లో అయితే 47 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. Assistant Professor చూసుకుంటే జనరల్ సర్జరీ చూసుకుంటే మనకు 43 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. Assistant Professor చూసుకుంటే పీడియాట్రిక్ చూసుకుంటే 28 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Assistant Professor చూసుకుంటే మనకి రేడియో డయాలసిస్ తర్వాత 21 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. Assistant Professor చూసుకుంటే అనస్థీషియా దాంట్లో అయితే 44 అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ మనకు చూస్తుంటే Assistant Professor దాంట్లో సైకియాట్రీ దాంట్లో 8 అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, Assistant Professor చూసుకుంటే మనకు రెస్పిరేటరీ మెడిసిన్ దాంట్లో టీబీసీడీ దాంట్లో అయితే 5 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఏ వ్యవస్థ దాంట్లో నేను ఖాళీ అయితే క్లియర్గా చూపిస్తుంది. అలాగే Assistant Professor ప్రసూతి గైనకాలజీ దాంట్లో చూసుకుంటే 90 అయితే ఖాళీగా ఉన్నాయి. మనకు Assistant Professor చూసుకుంటే మనకు ఫిజికల్ మెడిసిన్ మరియు పునరావాస దాంట్లో చూసుకుంటే 3 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది మనకి ఇక్కడ. అలాగే మనకు అత్యవసర వైద్య దాంట్లో అయితే 15 అయితే పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. న్యూరాలజీ 3, న్యూరో సర్జరీ చూసుకుంటే 7 ఖాళీగా ఉన్నాయి. మన ప్లాస్టిక్ పునర్నిర్మాణం చూసుకుంటే శస్త్రచికిత్స చూసుకుంటే 10 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. పీడియాట్రిక్ సర్జరీ చూసుకుంటే 5 ఉన్నాయి. యూరాలజీ దాంట్లో 6 ఉన్నాయి. ఈ విధంగా అయితే చాలా అయితే మనకు అత్యవసర వైద్య దాంట్లో కూడా చూడండి, హాస్పిటల్లో అడ్మినిస్ట్రేషన్ దాంట్లో కూడా 21 ఖాళీగా ఉన్నాయి. ఓటో రైనో లాంగ్వేజ్ హెడ్ దాంట్లో చూసుకుంటే కూడా మనకి ఇక్కడ ఈఎన్టీ దాంట్లో 5 ఉన్నాయన్నమాట. ప్రస్తుత గెలాక్సీ కూడా చెప్పాను కదా, 90 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ విధంగా అయితే ఏ శాఖలు ఎన్ని ఖాళీగా అయితే క్లియర్గా అయితే మనకి ఇక్కడైతే చూపిస్తున్నాయి. టోటల్ రిక్రూట్మెంట్ చూసుకుంటే 607 అయితే పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఇది ఏ విధంగా అప్లై చేయాలి నెక్స్ట్ వీడియో చేస్తాను. ఫ్రెండ్స్, మీకైతే డిస్క్రిప్షన్ నోటిఫికేషన్ లింక్ ఇస్తే దాని మీద క్లిక్ చేయండి. అలాగే వెబ్సైట్ లింక్ కూడా ఇస్తే దాని మీద క్లిక్ చేయండి. డైరెక్ట్గా మీ వెబ్సైట్కి వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, మీకు వీడియో అయితే అర్థమైంది కూడా అర్థమైతే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith Creation YouTube channel. అలాగే మనకు ఇన్స్టాగ్రామ్ పేజ్, అలాగే ఫేస్బుక్ పేజ్ కూడా డిస్క్రిప్షన్ లింక్ అవి కూడా ఫాలో కండి. నాకు కొంచెం సపోర్ట్ ఇస్తే మరిన్ని వ్లాగ్స్ తోటి అయితే వీడియోస్ అయితే వీడియో చేస్తూ ఉంటాను. అలాగే ఫ్రెండ్స్, వీడియో అయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Thank you.